రోజు చూస్తున్న చరిత్రను చూస్తుంటే ఏడవన్నా నవ్వన్నా, ఇదొక ప్రభుత్వమా, ఈ మనుషులు వాళ్ళు ఉన్న మంత్రులు ఒక మంత్రులా అని చెప్పే విధంగా ఇలా కొండ సురేఖ గారు అన్ని పార్టీలు మార్చి రాజశేఖర రెడ్డి గారు ఉండగా రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ అధికారంలో టీఆర్ఎస్ రాగానే టీఆర్ఎస్లో మంత్రిగా అనుభవించి ఆయన తండ్రి వయసు ఉన్నంత ఒక పెద్ద మనిషిని పట్టుకొని కేసీఆర్ ఉన్నాడా బుండె వేసి చంపిండా కేటీఆర్ అని చెప్పే దురదృష్టమైన మాట. అదే మాట తను ఒక మహిళను కించపరిచే విధంగా కేటీఆర్ మీద ఒక అభియోగం మోపి ఒక మహిళ అయి ఉండి కూడా, ఎందుకంటే ఇవన్నీ మీకు అలవాట్లు కనుక మీకు జ్ఞాపకం వస్తున్నాయి, మీరు చేసే పనులన్నీ తప్పుడు పనులు చేసిన కనుక మీకు జ్ఞాపకం వచ్చేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా తెలుగుతున్న ఒక మంత్రి హోదాలుండి ఒక మహిళ అయి ఉండి ఒక మహిళను కించపరిచే విధంగా మాట్లాడు. అదే నీకు ఒకనాడు మంత్రివర్గంలో స్థానం ఇచ్చి ఒక బిడ్డగా చూసుకున్న ఒక తండ్రి లాంటి కేసీఆర్ను నోటుకొచ్చిన మాటలు మాట్లాడు. ఆయన బుండె విసి చంపిండొచ్చు కేటీఆర్. అంత దుర్మార్గం కాదు, మేము ఎటువంటి దుర్మార్గులం కాదు, దొంగలం కాదు. ఏ కాన్స్టిట్యున్సీలో ఎవరు పోతే ఎవరు భయపడతారో నాయకులను చూశాననేది నీ కాన్స్టిట్యున్సీ పోతే చెప్తారు ప్రజలందరూ కూడా. ఇటువంటి పిచ్చి మాటలు మానుకో. ప్రజల కష్టాలు గుర్తించి ప్రజల కష్టాలు పాల్గొని ఇవాళ దాదాపు ఐదు నుంచి ఐదు ఆరు వేల మంది మీరు కూడా పాత్రికేయ సోదరులు కూడా చూసినచ్చు. రైతాంగం అంతా కూడా అందరినీ ఇక్కడ కట్టడి చేశారు, కొంతమంది పోలీసులు కట్టడి చేశారు, ఇంకా చాలామంది వచ్చేటానికి వాళ్ళు సిద్ధమైపోయేవారు. ఏ పార్టీలకు అతీతంగా ఏ పార్టీ కూడా మేము ప్రోత్సహించలేదు, ఎవరు ప్రోత్సహించకున్నా వాళ్ళ కడుపు మంటతో రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, వర్షాకాలం సీజన్ అయిపోయింది, ఇప్పటికి కూడా ఏది లేదన్న ఉద్దేశంతో రైతులందరూ ధర్నాలు చేస్తున్నారు. విష జ్వరాలతోని మొత్తం జిల్లా అంతా కూడా, పాత జిల్లా అంతా కూడా వణికిపోతున్నది, telangana నే వణికిపోతున్నది. అటువంటి పరిస్థితుల పట్టించుకున్న నాతుడు లేడు. ఏమున్నా మీ బొబ్బాలు కడుపుకోడు కానీ ఇలా కోరుట్లలో ఇలా పెద్ద ప్రోగ్రాం అది, దానికోసం నచ్చిన మంత్రులంతా తరలిచ్చారు. వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఒక హాస్పిటల్లో ఏమున్నది ఏం కదా అని చెప్పి కోరుట్లలో, మెట్పల్లిలో, JAGITYAL ఇట్లా పోయారు కనుక ఒక హాస్పిటల్కి పోయి విష జ్వరాల మీద ఏమన్నా డాక్టర్తో మాట్లాడిందా? అది లేదు.
ఒక్కనాడు కూడా మెడికల్గా రివ్యూ చేసిన పాపాన పోలేదు ఇప్పటికి కూడా. ఇటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం నడుస్తున్నట్టు ప్రజలు గ్రహిస్తున్నారు. దాన్ని కూడా ప్రజలు ఇప్పటికే తొమ్మిది నెలల లోపట్నే వాళ్ళని చూసి సహించలేకపోతున్నారు, జీర్ణించుకోలేకపోతున్నారు. మేము అయ్యో మేము ఎంత తప్పు చేస్తున్నాం ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ మలపడానికి కోసం హైడ్రా పేరు మీద అక్కడ మూసి ప్రాక్షాళన ఇన్నేళ్ళు లేదు, ఎప్పుడో నైజాం కాలంలో ఉన్నప్పటి మూసి ఇప్పుడు ప్రాక్షాళన చేసి దాంట్లో చేసేదేమున్నాను. నీ దగ్గర డబ్బులు ఎక్కడి? ఈ రుణమాఫీ చేసడానికి కోసం ఇవాళ రైతులకు రైతు బంధు ఇస్తాను, మీ దగ్గర పైసలు లేవు, ఇలా చేస్తా అని చెప్పి ఏదో షోకు డబ్బులు చేసుకుంటా కమిషన్కు కక్కుర్తి పడుకుంటా ఇటువంటి పిచ్చి ఆలోచనతో ప్రభుత్వం నడుస్తున్నది. ఏ మంత్రికి ఆ మంత్రి నాయకుడు, ఏ మంత్రికి ఆ మంత్రి ముఖ్యమంత్రి, మంత్రి ముఖ్యమంత్రికి ఎక్కడ కూడా అడ్వైస్ లేదు ఇవాళ మీద. ఈయన నోటికి వచ్చినప్పుడు ఈయన మాట్లాడుతున్నాడు, ఆయన నోటికి వచ్చినప్పుడు. నిన్ననే తుమ్మల తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు, వ్యవసాయ శాఖ మంత్రి, ఇంకా ఇరవై లక్షల మందికి మేము ఇంకా రుణమాఫీ చేసేది ఉన్నది. నేను రుణమాఫీ చేసినా అని చెప్పి మీరు రుణమాఫీ అయిపోయింది, రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసినామని చెప్పి పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు కట్టుకొని పాలాభిషేకాలు చేయించుకున్నారు మీరు మీ నాయకులతో. సిగ్గుచెట్టు, నిజంగా చెప్పాలంటే సిగ్గుచెట్టు మీరు చేసే పనులు. ఏ ప్రభుత్వం కూడా అంటే మేము కూడా డెబ్బై సంవత్సరాల చిన్నాక ఎన్నో ప్రభుత్వాలు ఎంతోమంది ముఖ్యమంత్రులు ఉన్నారు. అంటే రాజకీయం లేకున్నా బయట ఉన్న ఒక విద్యార్థి నాయకుల నుంచి అప్పుడు telangana ఉద్యమంలో పాల్గొని అప్పటి నుంచి చూసుకుంటూ వచ్చినా, కానీ ఇటువంటి దుర్మార్గమైన పాలన ఎక్కడ కూడా లేదు. నోటికి వచ్చిన మాటలు మాట్లాడు, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఆయన స్టాండర్డ్ ఆయన కాపాడుకోవాలి, ఒక మంత్రుల స్థానంలో వాళ్ళ వాళ్ళ హోదా వాళ్ళు కాపాడుకోవాలి. కానీ నోటికి వచ్చిన మాటలు మాట్లాడి పిచ్చనిచ్చినట్టు ఇప్పటికైనా గ్రహించండి. తొమ్మిది నెలల కాలం గడిచిపోయింది, పది నెలలు అయిపోతున్నది. ఇప్పటికైనా ప్రజలను పట్టించుకోండి, ప్రజా సమస్యలను పట్టించుకోండి. కానీ హైడ్రా పేరు మీద నువ్వు బంగాళ కూలగొట్టగానే పెద్దోళ్ళు అయిపోతా, దాని మీద పేదోళ్ళందరూ నాకు ఓట్లు వేస్తుంటే పేదోళ్ళు మనవారు వస్తున్నారు. ఏ వీడియో తీసినా కానీ వాళ్ళు మనవారు వస్తున్నారు, ఏడుస్తున్నారు, వాళ్ళు కలకల జరుగుతుందని చెప్పి శాపిస్తున్నారు. అంతకంటే ఇంకేం కావాలి నీకు? అటువంటిది లేకుండా ఇటువంటి ఈ లండు మాటలు, చిన్న లఫంగా మాటలు బంద్ చేసి ప్రభుత్వం ఇప్పటికైనా దృష్టి ప్రజల మీద, అభివృద్ధి మీద మళ్ళించాలి. పిడికాడ మనుపోయలేదు. వర్షాలు పడి మొన్న ఎంతో పెద్ద భారీ వర్షాలకు రోడ్లన్నీ సర్వనాశనం అయిపోయిన గ్రామాలలో కానీ ఇలా పట్టణాల్లో కానీ అయినాయి. ఒక్క పది రూపాయల బిల్ల లేదు, ఇదివరకు ఫండ్స్ లేవు. ఇవాళ ఏది లేకుండా చూడు చేయకుండా ఇవన్నీ ఏదో డ్రామాలు ఆడుతున్నారు కనుక ప్రజలు పెద్ద మనసుతో చూస్తున్నారు, ప్రజలు గ్రహిస్తున్నారు. ఎందుకంటే టైం కావాలని చూస్తున్నారు. టైం లేదు. ఇలా కేసీఆర్ మాట్లాడతలేడు, కేసీఆర్ లేదు, కేసీఆర్తో నీకెందుకే? కేసీఆర్ ఏం చేయాలో, ఏ ఏ ఏ కార్యక్రమం చేయాలో, ఎట్లా చేయాలనేది ఆలోచిస్తూ ఉంటాడు. అంతేగాని కేసీఆర్ బుండ విస్తంపినాను ఒకడు అంటాడు, కేసీఆర్ నోరిప్పుతాడు అంటాడు, పిచ్చోడు అంటాడు, నచ్చిందా కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉన్నాను అంటాడు, మళ్ళీ అప్పుడే కేసీఆర్ తిడతాడు. ఇటువంటి పిచ్చి మాటలు పిచ్చి మాటలు మాట్లాడిన నాయకత్వం ఎప్పుడు చూడలేదు. రాజకీయం అంటే హుందాగా చేయాలి, ఇవాళ ఎక్కడికి పోయినా హుందాగా ఉండాలి. అదే అప్పుడు రాజకీయ నాయకుల లక్ష్యం. కానీ ఇటువంటి పిచ్చి మాటలు మానా మానాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇప్పటికైనా ప్రజలను పట్టించుకోండి, ప్రజల కోసం పనిచేయండి అని చెప్పి నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను.
మరి జిల్లాలో జరుగుతున్నటువంటి విష జ్వరాలు కానీ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి గురించి ఒకసారి మా జిల్లా పార్టీ అధ్యక్షులు చెప్పినట్టుగానే ఇలా కోరుట్ల నియోజకవర్గానికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు, మంత్రులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చి మరి ఇవాళ హడావిడి చేస్తున్న సందర్భంగా పెద్దలు చెప్పినట్టుగానే మా BRS పార్టీ పక్షాన మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. చాలా గరీబోళ్ళు, చాలా దీన స్థితిలో ఉన్నటువంటి మా ఊర్లు, మా పట్టణాల్లో ఉన్నటువంటి వార్డులను అదే కారులో వచ్చేటప్పుడు ఒక వార్డుకి వెళ్ళి, ఒక ఊరికి వెళ్ళి మీరు విజిట్ చేస్తే శానిటేషన్ ఎంత అధ్వానంగా ఉన్నది, మరి ఏ ఊర్లో ఎంతమందికి జ్వరాలు వచ్చినాయి, ఎంతమంది మంచాన పడ్డారు, ఎంతమంది హాస్పిటల్లో ఉన్నారు, ఎంతమంది చనిపోయారు అనేది ఒక్కసారి అర్థమవుతుంది. అది కేవలం మీ వ్యక్తిగత ప్రతిష్ట పెంచుకోవడానికి చేస్తున్నారు తప్ప వ్యవస్థ బాగు చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్లో ఉన్నటువంటి ఏ ప్రజాప్రతినిధి, ముఖ్యమంత్రితో సహా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరు కూడా పనిచేయలేదు. నిన్న కళ్యాణ లక్ష్మి చెక్కులు వంచారు JAGTIAL టౌన్లో. అసలు కళ్యాణ లక్ష్మి చెక్కులు జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు తులం బంగారం ఇస్తా అని చెప్పేసి ఆ వాల్ పెయింట్స్ రాస్తే అది అబద్ధం అని చెప్పేసినట్టు గెలిచినటువంటి ఇక్కడ ఉన్నటువంటి మరి మారిన MLA గారు మరి తులం బంగారం మరి ఇచ్చిండ్రా? అసలు మాకైతే తెలియదు. కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇవ్వకపోతే ఇవాళ రైతులు రుణమాఫీ లేకపోయే, రైతు బంధు లేకపోయే, ఒక ఒక పైసా కూడా పెట్టుబడి సాయం అందించలేదు. అంటే ప్రజల దృష్టి మర మరల్చడానికి చేస్తున్నటువంటి నీచమైన పరిపాలన. అసలు అడ్మినిస్ట్రేషనే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నుంచి పడితే కింది స్థాయి వరకు ఒక్కరికి కూడా పరిపాలన ఏ విధంగా చేయాలి అనేది మాత్రం అవగాహన లేదు. కేవలం తిట్లు పురాణాలు, కేసీఆర్ గారిని తిట్టడం, కేటీఆర్ గారిని తిట్టడం, వ్యక్తిగతంగా వారి ప్రతిష్ట దిగజార్చడం, వాళ్ళు బాగా తిడితే చాలా పెద్దోళ్ళు అవుతారు అని చెప్పేసి ఒక వ్యక్తి గురించి వెళ్తున్నారు. కానీ కేసీఆర్ గారిని ఆదర్శంగా తీసుకోండి, బాగుపడతారు. బంగారు telangana పది సంవత్సరాల్లో ఎంత ముందుకెళ్ళింది, ఒకసారి వారిని ఆదర్శంగా తీసుకొని ఒక వ్యవస్థ బాగుపడడానికి మీరు తొమ్మిది మాసాలైంది ఎక్కడ కూడా మరి పాలన మెరుగుపడలేదు. ప్రజా పాలన అని చెప్పేసి వచ్చిర్రు, ఎక్కడ కూడా పరిపాలన కానీ ఆరు గ్యారెంటీలు ఒక్కటి కూడా అమలు కాలేదు. కనీసం ఇప్పటికైనా సోయి తెచ్చుకొని కొంచెం ప్రజల కోసం బతకండి. ప్రజలు ఓట్లేసిన పాపానికి ఆరు గ్యారంటీలు అమలు చేస్తూ ప్రజా అవసరాలను గుర్తించి మరి మెరుగుపరచాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మా BRS పార్టీ పక్షాన ఇక్కడ ఉన్నటువంటి పెద్ద నాయకులను మరి అభివృద్ధి కేసీఆర్ గారు చాలా చేసారు. మరి ఇక్కడ కలెక్టరేట్ కానీ, మెడికల్ కాలేజ్ కానీ, హాస్పిటల్ కానీ, కవిత గారు కవితక్క గారు ఉన్నప్పుడు నాలుగు వేల ఐదు వందల డబుల్ బెడ్రూమ్లు చిన్న మినీ టౌన్ లాగా ఇవాళ ఎంతో అద్భుతంగా చేసారు. మా JAGTIAL పట్టణానికి యాభై కోట్లు తీసుకొచ్చారు. ఇంతకన్నా అభివృద్ధి ఏముంటుంది? కాబట్టి వ్యక్తిగతం గురించి ఆలోచిస్తూ వ్యక్తిత్వం కో కో కోల్పోయి కేవలం వ్యక్తిగత అవసరాల గురించి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆలోచిస్తారు. మా BRS పార్టీ పక్షాన వ్యవస్థను బాగుపరచండి అని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, కనీసం ప్రజల ప్రాణాలైనా కాపాడండి అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
వర్షాలు వర్షాలు పడి పడి ఎండాకాలం అయిపోయింది.
ఓ అన్న త్రీ డేస్ నుంచి అసలు పడతలేదు.
బాగా వర్షం వర్షం పడదు.